Hi everyone, welcome to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో రోజుట్లాగే new designs and beautiful collection అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. కలెక్షన్ అనేది చాలా చాలా బాగున్నాయండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, ఎందుకంటే ఈ వీడియోలో చాలా స్పెషల్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఈ దసరాకి స్పెషల్గా లాంచ్ అయిన న్యూ డిజైన్స్ అనమాట. సిల్వర్ రిప్లికాలు కానివ్వండి, గోల్డ్ రిప్లికాలు కానివ్వండి, మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టాను. అన్నీ కూడా మీకు రియల్ గోల్డ్ లాగా కనిపించే కలెక్షనే మీకు ఈ వీడియోలో అయితే చూడడానికి ఉంటాయి అనమాట. అంత మంచి కలెక్షన్ అయితే పెట్టాను అనమాట. సో నేను చెప్పడం కాదు, మీరే చెప్తారు. సో ఎలా అనిపించే కలెక్షన్ అనేది కూడా కామెంట్ చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కనుక ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. యాక్టివ్లో పెట్టుకోవడం వల్ల మేము ఎప్పుడు వీడియోని అప్లోడ్ చేసినా కూడా సో ఫస్ట్ మీకు నోటిఫికేషన్స్ అనేది వస్తాయి. స్టాక్ మీకు వెంటనే చూడొచ్చు. ఏదైనా మీకు జ్యువెలరీ కలెక్షన్ కనుక నచ్చితే కనుక స్టాక్ ఉన్నప్పుడే మీరు ఆర్డర్ ప్లేస్ అనేది చేసుకోవచ్చు అనమాట. చాలా మంచి డిజైన్స్, చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టాను అనమాట. ఇంకా మనం ఈ జ్యువెలరీ కలెక్షన్ చూడండి, ఇది ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి మీకు డైమండ్ రిప్లికాలో వస్తుందండి. డైమండ్ విత్ గోల్డ్ రిప్లికాలో, డైమండ్లో మనకు డైమండ్ అండ్ గోల్డ్లో అయితే ఉందన్నమాట. దాన్ని మనం ఇక్కడ రిప్లికాలో కస్టమైజ్ చేశారనమాట. ఎంత బాగుందో చూడండి, చాలా యూనిక్ డిజైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ చూస్తున్న మోజనైట్ నెక్లెస్ అండి. మోజనైట్ విత్ కుందన్ నెక్లెస్ అనమాట. ఎంత బాగుందో చూడండి. మంచి మీకు రియల్ స్పినల్స్ అయితే వచ్చేసాయి అనమాట. చాలా యూనిక్ కస్టమైజేషన్ అండి. ఇందులో మీకు ఈ టైప్లో మీకు మోడల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ నేను పిక్స్ చూపిస్తున్నాను, ఇక్కడ నేను క్లారిటీ వీడియో కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎంత బాగుందో చూడండి. రియల్ డైమండ్ నెక్లెస్ లానే ఉంటుందన్నమాట. ఇక్కడ మనం చూస్తున్నాం మల్టీ కలర్లో అయితే చూసామన్నమాట. మనకు అవైలబుల్ ఉన్న కలర్స్ అండి. ఎంత బాగున్నాయో చూడండి, ఎంత బాగున్నాయో చూడండి, ఎంత ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఇలాంటి మోడల్స్ కూడా మనం ఎక్కువగా చూస్తే కనుక సెలబ్రిటీస్ వేసుకునే మోడల్స్ అనమాట. సెలబ్రిటీస్ వేర్ చేసే జ్యువెలరీ డిజైన్స్ ఎక్కువగా అలాంటి మంచి యూనిక్ కలెక్షన్స్ అయితే మనం తీసుకొచ్చేసాను అనమాట. అది కూడా ఎంత మీకు బెస్ట్ ప్రైజెస్కే, చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఉన్నాయన్నమాట. ఈ టైప్లో మాకు ఇందులో మీకు ఇంకా మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మనం ఫస్ట్ మోడల్ మాత్రమే చూసాము. అండ్ నెక్స్ట్ మోడల్ అయితే చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది కూడా మీకు మోజనైట్ విత్ కుందన్ నెక్లెస్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఎంత బాగున్నాయి చూడండి. ఇందులో కూడా మీకు కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మోజనైట్ విత్ కుందన్ కాంబినేషన్లో అయితే వస్తుంది. కుందన్లో అసలు ఈ కాస్ట్ అంటే చాలా రీజనబుల్ అని చెప్పాలి. కుందన్లో మ్యాక్సిమం 3000 లేనిది సెట్ అనేది రాదనమాట. అలాంటిది ఈ దసరాకి ఆఫర్లో ఉన్న జ్యువెలరీస్ అయితే చాలానే ఉన్నాయన్నమాట. ఈ వీడియోలో కలెక్షన్ అయితే మీకు చాలా జ్యువెలరీ ఆఫర్లో అయితే ఉన్నాయన్నమాట. అండ్ మనం నెక్స్ట్ డిజైన్ అయితే చూసాము కుందన్లో. మనం ఇంకా థర్డ్ డిజైన్ చూస్తున్నాం. ఇది థర్డ్ డిజైన్ అనమాట. ఇది కూడా చూడండి, ఇది గ్రీన్ కలర్ అండి. ఎంత బాగుందో చూడండి, ఎంత క్యూట్గా ఉందో చూడండి. ఇందులోనే మీకు మోడల్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ కలర్ కాంబినేషన్స్ అనేది మీకు వేరేగా ఉన్నాయి. మీకు ఈ వీడియో పిక్లో ఎలా కనిపిస్తున్నాయి కానీ డిఫరెంట్గా అన్నీ బ్లాకే అన్నట్టుగా అనిపిస్తాయి కాదండి. ఇక్కడ మనకు కలర్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇది మనం చూసాము థర్డ్ అనమాట. ఇంకా ఫోర్త్ వన్కి వెళ్ళిపోదాము. ఫోర్త్ వన్లో ఇది చూడండి, ఎంత యూనిక్ డిజైన్ చూడండి. ఇది కూడా ఎంత బాగుందో చూడండి. ఎంత బ్యూటిఫుల్ నెక్లెస్ కదండి, ఎంత యూనిక్ డిజైన్ కదండి. చాలా చాలా బాగుంది డిజైన్. ఆ స్టోన్ పైన కార్వింగ్, కుందన్ కార్వింగ్ చేయడం అనేది అసలు మామూలు విషయం కాదు. చాలా గ్రేట్ అనమాట ఈ డిజైన్. మంచి డిజైనర్ పీస్ అని చెప్పొచ్చండి. అది కూడా మీకు చాలా బెస్ట్ కాస్ట్కే వచ్చేస్తుంది అనమాట. మీకు 1 కలర్ 2 కలర్ కాదు, ఇక్కడ మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట మీకు. సో మీ శారీకి బెస్ట్ శారీ, మనకు ఫేవరెట్ శారీ ఒకటి ఉంటుంది. సో దానికి ఏది మ్యాచ్ అవుతుంది అనేది కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ దసరాకి ఎవరో ఒకరు మంచి కలెక్షన్, మంచి శారీ అయితే సెలెక్ట్ చేసుకొని పెట్టుకొని ఉంటారు. సో దానికి మ్యాచ్ అయ్యేటట్టు కూడా చూసుకోవచ్చు. అండ్ న్యూ డిజైన్ అండి, ఇది కూడా మీకు గోల్డ్ రిప్లికా అనమాట. మీకు ఎంబ్రాయిడ్స్ విత్ లక్ష్మీదేవి అమ్మవారి బ్రైడల్గా పెండెంట్ వస్తుంది. దీనికి మ్యాచింగ్ వచ్చేసి జుమ్కాస్ వస్తాయి. ఈ జుమ్కాస్ రియల్, ఇంకా మొత్తం సెట్ చూసుకుంటే రియల్ గోల్డే అన్నట్టు ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ మనం చూస్తున్నాము విక్టోరియన్ హారం అనమాట. విక్టోరియన్ విత్ మీకు ఇక్కడ శ్రీలంక బీడ్స్ వచ్చేస్తాయి అనమాట. 3 లైన్స్ వచ్చేస్తాయండి. ఇక్కడ మీకు హెవీగా బాలాజీ విత్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ వచ్చేస్తుంది అనమాట. ఇలా 2 డిజైన్స్ అయితే ఉన్నాయి గాడ్ మోటివ్తో. ఇక్కడ కంప్లీట్ విక్టోరియన్ పాలిష్లో అయితే వచ్చేస్తుందండి. స్టోన్ వచ్చేసి అంకట్ స్టోన్స్ అనేది వచ్చేస్తాయి. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. ఇందులోనే మీకు మాకు మల్టీ కలర్లో బీడ్స్ వద్దండి అనుకుంటే కనుక ఇలా ఎమరాల్డ్స్లో అయితే ఉన్నాయి చూడండి. 2100 అయితే మనకి ఈ హారం పడుతుందన్నమాట. సో ఇక్కడ బీడ్స్ని మారడం వల్ల కూడా మీకు ప్రైస్ అనేది ప్రైస్ వేరియేషన్ అనేది కూడా ఇక్కడ వేరేగా ఉందన్నమాట. సో సపోజ్ మనం ఇందాక అది ఎమరాల్డ్స్దే చూసాము, అది 2100 అయితే ఉంది. ఇదైతే కనుక మనకు ఇక్కడ రూబీస్తో వచ్చేసింది అనమాట. రూబీస్తో వచ్చేసి మనకు ఓన్లీ 1999 అనమాట. With ear rings pendant design అనేది సేమ్ ఉంటుంది. 3 సెట్స్కి కూడా మనకు సేమ్ డిజైనే ఉంటుంది అనమాట. సో ఈ బీడ్స్కి మ్యాచ్ అయ్యేటట్టు ఇలా మనకు స్పిన్నల్స్ గుట్టపూసల్లాగా వచ్చేసాయి అనమాట. ఇక్కడ మనం చూస్తున్న ముత్యాలండి. ముత్యాల్లో 2 మోడల్స్ అయితే తీసుకొచ్చాను. ఇది రీస్టాక్ అయిన ఐటమ్ అండి. ఇప్పుడు నేను కొత్తగా ఏం పెట్టలేదు, ప్రీవియస్ వీడియోస్లో కూడా ఒక 2 టైమ్స్ కూడా పెట్టాను. రీసెంట్గా కూడా నేను పెట్టాను అనుకుంటున్నాను, పర్టికులర్గా నాకైతే గుర్తులేదు, పెట్టాను అనుకుంటున్నాను. బట్ ఇది వచ్చేసి మీకు 2 మోడల్స్ అనమాట. రౌండ్ ముత్యం వచ్చేస్తుంది అండ్ మీకు ఇక్కడ వచ్చేసి రైస్ పర్ల్ షేప్లో కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలా రెండిటికి మ్యాచింగ్ అయ్యేటట్టు ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట.
లైన్స్లో చైన్ వస్తుంది, ప్రీమియం కట్టుతీగతో కస్టమైజేషన్ అండి. అండ్ ఈ నెక్స్ట్ వచ్చేసి ఈ డబల్ జుమ్కాసు రీస్టాక్ అయ్యాయండి. ఇది 1-1.5 మంత్ బ్యాక్ చాలా ఆర్డర్స్ ఉండేవన్నమాట. ప్రీ బుకింగ్ కూడా తీసుకోమన్నారు, బట్ స్టాక్ ఎప్పుడు వస్తుంది అనేది ఐడియా లేక తీసుకోలేదు. ఆల్రెడీ తీసుకొని స్టాక్ ఉందని తీసుకున్న వాటికి కూడా రిఫండ్ అనేది చేసేసాను అనమాట. సో లేకపోతే అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ 2 స్టెప్స్ మెహందీ పాలిష్లో బ్యూటిఫుల్ నెక్లెస్ చూడండి, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది, విత్ ఇయర్ రింగ్స్ అనేది వచ్చేసాయండి. చాలా చాలా బాగుంటుంది. మెహందీ విక్టోరియన్ అండి. సో మెహందీ విక్టోరియన్ పాలిష్ గురించి ఐడియా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో కొంతమందికి ఫేవరెట్గా ఉంటుంది ఆ పాలిషింగ్, కొంతమందికి బహుశా నచ్చదు. సో ఈ మాటీలు చూడండి ఎంత బాగున్నాయో, మీకు చాలా మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో వస్తాయి. ఇది రియల్ గోల్డ్లా ఉంటుంది. సో కొంచెం ఓల్డ్ మోడల్ అన్నట్టుగా ఉంటుంది అనమాట. గోల్డ్ మోడల్లో మనకు గోల్డ్లో ఉండేవి, సో మన మదర్ వాళ్ళకి కానీ అలా ఉండేవన్నమాట. సో చంపస్వరాలు అనమాట, 2 పర్ల్స్లో ఉన్నాయి మీకు, మైక్రో గోల్డ్ ఇలా చంద్రహారం చైన్లో కూడా ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ మనం ఇక్కడ చూస్తున్నాము కృష్ణుడు పెండెంట్ విత్ మ్యాచింగ్ పెండెంట్కి మ్యాచింగ్ అయ్యేటట్టు ఇయర్ రింగ్స్ అనమాట. కాస్ట్ కూడా చాలా చాలా బెస్ట్ ప్రైస్కే ఉందన్నమాట. మీకు డిస్కౌంట్ పోను ఓన్లీ 1199కే వస్తుందన్నమాట. ఈ వీడియోలో ఉన్న జ్యువెలరీ కలెక్షన్ అంతా కూడా మీకు 30% నుంచి 10% వరకు లెస్ చేసి పెట్టినవేనండి. సో ఇయర్ రింగ్స్కి వచ్చేసి మీకు 10% లెస్ చేశాను ఆల్రెడీ, ఇంకా మళ్ళీ దీంట్లో ఉన్న దానికంటే చేస్తారేమో అనుకోవద్దు. సో లాస్ట్ టైం కూడా ఒక వీడియోలో అలాగే 30% లెస్ చేసి పెట్టాను అంటే ఇలా అర్థం చేసుకున్నారనమాట, ఇంకా డిస్కౌంట్ వస్తుందేమో అని. సో కొంతమందికి అర్థమైంది, కొంతమందికి అర్థం కాలేదు. సో అర్థం కాని వాళ్ళు ఇలా అడిగారనమాట. ఆల్రెడీ నేను ఇక్కడ డిస్కౌంట్ మీ ఈ వీడియోలో కలెక్షన్ అంతా కూడా 30% 30 నుంచి 10% వరకు డిస్కౌంట్ ఇచ్చి లెస్ చేసి పెట్టిందనమాట. సో మీరు ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు కూడా నేను మళ్ళీ అది డిస్కౌంట్ లెస్ చేయడం, ఈ టైం వేస్ట్ కూడా ఉండకూడదు అని చెప్పేసి ఆల్రెడీ నేను లెస్ చేసి పెట్టాను. సో అందుకని ఈ వీడియో ఆల్రెడీ చెప్పాలంటే యాక్చువల్లీ మార్నింగ్ 6కే అప్లోడ్ అవ్వాల్సింది. సో నాకు ఈ డిస్కౌంట్లు లెస్ చేసి పెట్టడం వల్ల ఈరోజు వీడియో అనేది <laughs> లేట్ అయిందనమాట. సో ఈరోజు ఈవినింగ్కి అయితే వచ్చేసింది, ఈ నైట్కి అయితే పోస్ట్ చేస్తున్నాను. సో లేకపోతే ఇది మార్నింగే అప్లోడ్ అవ్వాల్సిన వీడియో అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాము అంకట్ స్టోన్లో pendant with ear rings, black bead chain. Black bead chain కూడా చాలా బాగుంటుందండి. బిగ్ సైజు స్టడ్స్ అడిగారండి. నవరత్నాల్లో ఇలా న్యూగా మోడల్ వచ్చేసింది అనమాట. విత్ సపోర్టింగ్ క్లిప్తో వచ్చేస్తుంది. మీకు ఇయర్ మీద కూడా ఎక్కువ వెయిట్ అనేది పడదనమాట. అండ్ ఈ న్యూ మోడల్ ఇయర్ రింగ్స్ అండి, చూడండి ఎంత బాగుందో బ్రాస్లెట్, చాలా చాలా బాగుందండి. సో ఎక్కువగా మనకు వాచెస్ ఇష్టపడని వాళ్ళు ఇలా వేసుకోవచ్చు, లేదంటే ఒక హ్యాండ్కి వాచ్ పెట్టుకొనైనా ఇదైనా పెట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది అనమాట. సో రియల్గా చూడాలంటే మనకు డైమండ్ లానే ఉంటుందన్నమాట, డైమండ్ రిప్లికా అనమాట. ఇది డిజైన్ వచ్చేసి మనకు మనం చేసింది వచ్చేసి డైమండ్ రిప్లికాలో, బట్ ఇదైతే ఈ డిజైన్ అయితే మనకు డైమండ్లో కూడా అవైలబుల్ ఉందనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనం చూస్తున్నాం కొన్ని బ్లాక్ బీడ్స్ చైన్స్ అయితే చూద్దాము. సింపుల్ బ్లాక్ బీడ్స్ చైన్స్ అడిగారు అనమాట. సో ఇక్కడ మనకు ఈ బ్లాక్ బీడ్స్ మనం చూసిన బ్లాక్ బీడ్స్ అన్నీ కూడా అండి ప్రీమియం కట్టుతీగతో. సో అన్నీ కూడా డైలీ వేర్ పర్పస్కి బాగుంటాయి అనమాట. ఇక్కడ మనం చూస్తున్నాం షుగర్ బీడ్స్ విత్ మెహందీ విక్టోరియన్లో పెండెంట్ సెట్ అనమాట. 18 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మనం బ్యూటిఫుల్ సీజెడ్ డైమండ్ కట్లో వచ్చిన బీడ్స్తో కస్టమైజేషన్ 18 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఈ జుమ్కాస్ కూడా చూడండి, బుట్టలు. సో బాగున్నాయి కదా, న్యూ మోడల్ ఇది కూడా. అండ్ ఇవి వచ్చేసి మనకు రింగ్ టైప్ వచ్చేసాయి అనమాట. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి. మంచి కెంపు విత్ అంకర్ స్టోన్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తాయి అనమాట. And ruby with uncut stone bangles చూడండి ఎంత బాగున్నాయో. సైజెస్ అనేవి మీకు ఏ సైజులో అవైలబుల్ ఉన్నాయి అనేది కూడా నేను ఫైనల్గా ఇక్కడ స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి ఇది చూసుకుంటే మీకు 24 కాడ నుంచి 28 వరకు ఉన్నాయన్నమాట. అండ్ రూబీ బ్యాంగిల్స్ ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. కాకపోతే ఇది ఓన్లీ 24 మాత్రమే అవైలబుల్ అండి. ఈ మాంగ్ టీకా చూడండి, మైక్రో గోల్డ్ ప్లేట్లో వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఒక క్యూట్ శారీ పిన్ అండి, ఎంత బాగుందో చూడండి. ఓన్లీ 530 రూపీస్ అనమాట. మంచి డైమండ్ ఫినిషింగ్ అయితే వచ్చేసింది అనమాట. చాలా చాలా యూనిక్గా ఉంటుంది. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం కొంచెం బ్రైడల్గా పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ అండి. ఇది వచ్చేసి మీకు కొంచెం హెవీగా ఉంటాయి, బట్ ఇయర్ మీద అయితే వెయిట్ అనేది పడదనమాట. ఇలా బ్యాక్ వచ్చేసి మీకు సపోర్టింగ్ క్లిప్ వస్తుంది. మనం వేర్ చేసుకుంటే పెట్టుకుంటే కనుక మన ఇయర్ ఇలా ఇంత ఉంటుందన్నమాట. చూసుకోండి ఎంత బిగ్ సైజ్ వచ్చేస్తాయి అనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ క్యూట్ నెక్లెస్ కూడా మళ్ళీ రీస్టాక్ అయ్యిందండి. ఇది చాలామంది అడిగారనమాట. ఇది కూడా చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ అయితే అయిందనమాట. లక్ష్మీదేవి అమ్మవారి కాసుల్లో న్యూ మోడల్ అండి ఇది. ఎంబ్రాయిడ్ అయితే వచ్చేసింది అనమాట. ఎమ్రాయిడ్ విత్ వైట్ స్టోన్ కాంబినేషన్లో వస్తుంది. ఎక్కువగా మనకు ఎమ్రాయిడ్స్ అనేది హైలైట్ అనమాట. చాలా క్యూట్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి అనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే మనము మోజనైట్లో న్యూగా బ్యూటిఫుల్ నెక్లెస్ డిజైన్ అండి. చాలా యూనిక్ పీస్ అనమాట. ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, చాలామంది అడిగారు అనమాట. సో చాలామంది అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు. చాలా చాలా బాగుందని చెప్తున్నారు అనమాట. డిజైన్ కూడా ఇంకా డెలివరీ కాలేదు, ఇప్పుడు చెప్తున్నారు అనమాట. నిన్ననో మొన్ననో పోస్ట్ చేశాను, చాలా బాగుంది అని చెప్పారు. సో ఇందులో మీకు మనం చూస్తున్న ఎమ్రాయిడ్ అనమాట. ఇది ఈ మొత్తం మోజనైట్ ఉంటుందండి. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. చాలా యూనిక్గా ఉంటుందన్నమాట. ఇది కూడా మీకు మంచి డిజైన్ అని చెప్పొచ్చు. అసలు ఈ డిజైన్లో మనకు ఫస్ట్ టైం అండి రావడము. ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగుంటుంది. అసలు బ్యాక్ కూడా మీకు ఇలా రౌండ్గా ఉంటుంది, ఓపెన్ ఏమి ఉండదు. ఇయర్ రింగ్స్ కూడా మీకు ఇలా వచ్చేస్తాయి అనమాట. బ్యాక్ వచ్చేసి పుష్ బటనే వస్తుందండి, స్క్రూ బ్యాక్ ఏం కాదు. ఇలా బాల్ షేప్లో ఉంటుందన్నమాట, ఇలా వావెల్లో.
ఎంత బాగుందో చూడండి, చాలా స్టైలిష్గా ఉంటుందండి పెట్టుకుంటే కూడా. ఇయర్ రింగ్స్ కూడా మీకు ఇలా ఉంటాయి అన్నమాట. కింద కూడా మీకు ఇలా స్టోన్ వచ్చేస్తుంది. చాలా యూనిక్ డిజైన్ అనమాట. డైమండ్ రెప్లికాలో వచ్చేస్తుంది ఇది కూడా. మీకు కలర్స్ వచ్చేసి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మనం ఇక్కడ లావెండర్ చూస్తున్నాము, గ్రీన్ చూసాము, అండ్ మెరూన్ కూడా చూసాం, పింక్ కూడా చూసేసాము అనుకుంటాను. అండ్ ఇది ఇలా ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నాం జడావు కుందన్ ఇయర్ రింగ్స్ అండి. జడావు కుందన్ ఇయర్ రింగ్స్ స్క్రూ బ్యాక్లో అడిగారండి. చాలా బాగున్నాయి చూడండి, చాలా బెస్ట్ ప్రైస్కి ఉన్నాయి. అది కూడా రియల్ జడావు కుందన్స్ విత్ ఎమరాల్డ్స్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయండి. సో మీకు ఎమరాల్డ్స్ వద్దంటే కొంచెం సిమిలర్ డిజైన్లోనే ఇక్కడ రైస్ పర్ల్స్ అనేది హ్యాంగింగ్స్ వచ్చి ఉన్నాయి. సో దానికి దీనికి కొంచెం కాస్ట్ డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. సో దీనికి వచ్చేసి మీకు ఇలా సపోర్టింగ్ క్లిప్ అనేది కూడా వచ్చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓవర్గా బిగ్ ఉండదు, అలానే స్మాల్ ఉండదు, మీడియం సైజ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ కోరల్స్లో మీకు నెక్లెస్ డిజైన్ అనమాట. ఇందులో మీకు రిప్లికాస్ చాలా ఉన్నాయండి. ఇది డైమండ్ రిప్లికా అనమాట. ఈ మోడల్లో రిప్లికాస్లో కాస్ట్లో కూడా మా దగ్గర కూడా ఉన్నాయి. బట్ ఇది మాత్రం ఒరిజినల్ డిజైన్ అనమాట. చాలా బాగుంటుంది. అండ్ మోజనైట్లో 2 స్టెప్స్ నెక్లెస్ అండి ఇక్కడ చూస్తున్నాం మనం. సో మీరు ఇది ఒక్క సెట్ వేసుకున్నారంటే చాలు, ఇంకేం హారాలు నెక్లెస్లు సపరేట్గా వేర్ చేయాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క సెట్ సరిపోతుంది అనమాట. ఇక్కడ మనం చూస్తున్నాం కెంపు స్టోన్లో చోకర్ విత్ జుమ్కాస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం రిప్లికా హారం చూద్దాము. హారం విత్ నెక్లెస్ అనమాట. ఇందులో మనం చూస్తున్న కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. ఇందులో మీకు పింక్ కూడా ఉంది. సో ఇక్కడ నేను పింక్ అనేది పెట్టలేదు, ఓన్లీ గ్రీన్ మాత్రమే పెట్టాను. మీకు సపరేట్గా కావాలంటే సపరేట్గా తీసుకోవచ్చు, లేదు ఇలా కాంబోగా కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ హారం అయితే చూద్దామండి. ఇందులో కూడా మీకు షార్ట్ కూడా అవైలబుల్గా ఉంది. ఇదంతా కూడా మీకు జడావు కాపీ అనమాట. జడావు కాపీ హారము. మొత్తం కెంపు స్టోన్ వచ్చేస్తుందండి. కెంపు స్టోన్ విత్ డైమండ్ పోల్కీస్ వచ్చేస్తాయి అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఎంత బాగున్నాయి చూడండి, చాలా చాలా బాగున్నాయి. మీకు మొత్తం గుట్టపూసలు వచ్చేసి రైస్ పర్ల్స్ వచ్చేస్తాయి అండ్ ఎమరాల్డ్స్ వచ్చేస్తాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం కుందన్ హారం అండి. 4100 అనమాట. మీకు ఇందులో కావాలంటే కాంబోగా కావాలంటే కూడా ఉంది. అండ్ కొన్ని స్టైలిష్ చైన్స్ అయితే చూద్దామండి. మనకు శారీస్ మీద బాగుంటాయి, డ్రెస్సెస్ మీదకి బాగుంటాయి, ఈవెన్ వెస్ట్రన్ డ్రెస్సెస్ మీద కూడా బాగుంటాయండి. మీకు వచ్చి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 499లో వచ్చేస్తాయి అనమాట. క్యూట్ స్టడ్స్ కూడా వచ్చేస్తాయి. సో మీకు సిల్వర్లో కావాలంటే సిల్వర్లో తీసుకోవచ్చు, గోల్డ్లో కావాలంటే గోల్డ్లో తీసుకోవచ్చు. మీకు ఇక్కడ కలర్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఇంకొక మోడల్ ఇది చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. రియల్ డైమండ్ లా నెక్లెస్ లానే ఉంటుందండి ఇది. సో సిల్వర్లో కూడా ఇలా ఉందన్నమాట. సో సిల్వర్లో తీసుకుంటే మీరు ప్లాటినం వేర్ చేసినట్టు ఉంటుందన్నమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసుకుంటే మనం కాసుల్లో చూస్తున్నామండి. కాసుల్లో చూసారా, 2 మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. కలర్ కాంబినేషన్స్ మీకు హిప్ బెల్ట్ లేకుండా కావాలంటే కూడా తీసుకోవచ్చు. హిప్ బెల్ట్ లేకుండా మీకు ఈ కాస్ట్ అనేది పడుతుంది. సో ఇందులో కూడా మీకు బీడ్స్తో కావాలంటే బీడ్స్తో తీసుకోవచ్చు, ఓన్లీ గోల్డ్ బాల్స్తో కావాలంటే ఓన్లీ గోల్డ్ బాల్స్తో అయినా తీసుకోవచ్చు అనమాట. ఓన్లీ చోకర్ కావాలంటే కూడా ఓన్లీ చోకర్ కూడా మీరు ఇలా తీసేసుకోవచ్చు అనమాట. కాసుల్లో న్యూ మోడల్ అండి, కాసు విత్ కోరల్స్లో న్యూ మోడల్ అనమాట. అండ్ ఇక్కడ మనం ఇంకొక సెట్ చూస్తున్నామండి, కాంబో. ఇది చాలా చాలా బాగుంది చూడండి. ఇది కూడా మనకు లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి హారం. మీకు ఓన్లీ హారం కావాలి, కాంబో వద్దంటే ఓన్లీ హారం అన్నా తీసేసుకోవచ్చు అండి. ఓన్లీ నెక్లెస్ కావాలన్నా నెక్లెస్ అన్నా తీసుకోవచ్చు. మ్యాచింగ్ వచ్చేసి జుమ్కాస్ వచ్చేసాయి ఈ సెట్ పైనకు. అండ్ ఇక్కడ మనం ఇంకొక సెట్ చూస్తున్నాం, జడావు కుందన్ సెట్, మొత్తం బ్రైడల్ సెట్ అనమాట. మీకు ఇది ఇంత బ్రైడల్గా వద్దు, మాకు ఓన్లీ హారమే కావాలనుకుంటే ఓన్లీ హారం అన్నా తీసేసుకోవచ్చు అండి. ఇలా ఉంటుందన్నమాట హారము, చాలా చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కాంబో చూస్తున్నాం మనం. ఇది కూడా మీకు కెంపు స్టోన్ అండి, కంప్లీట్ కెంపు స్టోన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇందులో కూడా మీకు చోకర్ హారం వస్తుంది. సో మీకు మొత్తం కాంబోగా వద్దు, మాకు ఓన్లీ హారం కావాలంటే హారం మాత్రమే కూడా తీసుకోవచ్చు అనమాట. హారం కాస్ట్ వచ్చేసి 3380 రూపీస్ అయితే పడుతుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక హారం అయితే చూస్తున్నాం మనం. ఇది కూడా మీకు కుందన్ హారం అనమాట. ఇంకొక సెట్ అండి, ఇది బ్రైడల్ సెట్ 8700 అయితే పడుతుంది అనమాట మొత్తం కాంబో. సో మీకు సపరేట్గా హారం ఒక్కటి కావాలంటే కనుక ఇలా తీసుకోవచ్చు. ఇలా మనకు స్ట్రాబెరీ ఎమరాల్డ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట ఒరిజినల్వి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఓన్లీ చోకర్ కావాలంటే ఓన్లీ చోకర్ అయినా తీసుకోవచ్చు. 3540 రూపీస్ అయితే కాస్ట్ అనేది పడుతుంది. మ్యాచింగ్ జుమ్కాస్ అయితే వస్తాయి అనమాట. కాసుల్లో ఇంకొక న్యూ మోడల్ అండి, you cut వస్తుంది అనమాట. మీకు యూ షేప్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మీకు పర్ల్స్ బీడ్స్ ఏమీ ఉండవు, జస్ట్ ప్లెయిన్గా ఇలా ఉంటుందన్నమాట. మంచి యాంటిక్ గోల్డ్లో వస్తుంది, రియల్ గోల్డ్ లానే ఉంటుందన్నమాట. సో ఇందాక నేను కుందన్ బ్రైడల్ సెట్ అయితే చూపించాను కదండి, సో అదనమాట. సో కాంబోగా కావాలంటే ఇలా తీసుకోవచ్చు, మ్యాచింగ్ ఇలా చోకర్ వచ్చేస్తుంది అనమాట. సో ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి, 4200 అనమాట. మీకు ఇలా మల్టీ కలర్లో వచ్చేస్తుంది. రియల్ కెంపు స్టోన్ అనేది పెండెంట్కి వచ్చేస్తుంది, కుందన్ అనేది ఇలా హారం వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఇంకొక కాసుల్లో ఇంకొక న్యూ మోడల్ అయితే చూడండి, నెక్లెస్ మ్యాచింగ్కి ఇలా కాసులు వచ్చేసాయి అనమాట. ఈ హారానికి మ్యాచింగ్ ఇలా కాసు నెక్లెస్ అయితే వచ్చేసింది అనమాట. మీకు ఓన్లీ హారం కావాలంటే హారం అన్న తీసుకోవచ్చు. 4440 రూపీస్ కాస్ట్ అయితే పడుతుంది. అండ్ ఇంకొక లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్లోనే ఇంకొక కాసు డిజైన్లోనే ఇంకొక నెక్లెస్ అనమాట. కొంచెం బ్రైడల్గా ఉంటుంది, ఈ ఒక్క సెట్ వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. కొంచెం బ్రైడల్గా రెడీ అవ్వడం ఇష్టం లేని వాళ్ళకైతే చాలా బాగుంటుందని చెప్తాను నేనైతే. అండ్ లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్లోనే ఇంకొక నెక్లెస్ అండి, మామిడి పిందెల డిజైన్ ఉంటుంది. అండ్ లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఉంటారనమాట. దీనికి కూడా మ్యాచింగ్ వచ్చేసి మీకు జుమ్కాసే వచ్చేసాయి అనమాట. అండ్ కెంపు చోకర్ అండి, ఎంత బాగుందో చూడండి. మొత్తం కూడా కెంపు విత్ కుందన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మనం కంటి టైప్లో చైన్ అయితే చూస్తున్నాం అనమాట. కంటె డిజైన్లో ఓన్లీ 599, మంచి గోల్డ్ పాలిషింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మనం కడా బ్యాంగిల్ అయితే చూస్తున్నాం. ఓన్లీ 690, నవరత్న స్టోన్ అయితే వచ్చేస్తుంది అనమాట. పోటా స్టోన్ అనేది వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎంత బాగుందో చూడండి డిజైను, చాలా బాగుంది కదా. అండ్ ఇక్కడ మనం ఇంకొక డైమండ్ రిప్లికాలో సెట్స్ అయితే చూస్తున్నామండి. ఇది కూడా మీకు డైమండ్ రిప్లికాలో వచ్చేస్తుంది అనమాట. సో ఈ సెట్ కూడా మీకు మంచి డైమండ్ ఫినిషింగ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇందాక మనం చూసాం కదండి దా చైన్ అనమాట. ఇప్పుడు ఒక న్యూ మోడల్ జుమ్కాస్ అయితే చూస్తున్నామండి. నిజంగా చెప్పాలంటే ఎంత బాగుందంటే అంత బాగుందండి. రియల్ గోల్డ్ జుమ్కాస్ కూడా ఉన్నాయో లేదో ఈ డిజైన్లో అన్నట్టుగా ఉందన్నమాట. డిజైను అంత యూనిక్ డిజైన్ అనమాట. అండ్ ఈ black bead chain with kundan pendant వచ్చేస్తుందండి. మంచి యాంటిక్ గోల్డ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇది చూడండి హ్యాండ్మేడ్లో వచ్చేసింది మనకు. ఎమరాల్డ్ విత్ కోరల్స్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది అనమాట. పోల్కీలో మీకు బ్లాక్ బీడ్స్ చైన్స్ మోడల్స్ అయితే చూపించాను అనమాట. చాలాసార్లు షేర్ చేశానండి. సో మళ్ళీ న్యూగా వచ్చేసాయి అనమాట. ఈ 2 డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇంకా polki pendant with earrings, screw back earrings వచ్చేస్తాయి. రియల్ మనకు స్వరక్సీ పర్ల్స్, రైస్ పర్ల్ షేప్లో వచ్చేస్తాయి అనమాట. ఈ సెట్ కూడా నేను ఇది థర్డ్ టైం పెట్టాను, రీస్టాక్ అయింది మళ్ళీ. ఇక్కడ చూడండి ఎమరాల్డ్, స్ట్రాబెర్రీ ఎమరాల్డ్స్ విత్ కోరల్స్లో చైన్ వస్తుంది. 22 ఇంచెస్ వరకు, 24 ఇంచెస్ వరకు లెంత్ ఉంటుందన్నమాట. మీకు మ్యాచింగ్ స్టడ్స్ కూడా వచ్చేస్తాయండి. అండ్ పోల్కీలోనే మీకు ఇలా ఫ్లెక్సిబుల్ చైన్తో కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు. అండ్ కోరల్స్లో 3 స్టెప్స్ కస్టమైజేషన్, ఇది కూడా మీకు ప్రీమియం క్వాలిటీ కట్టుతీగతో కస్టమైజ్ చేసిందండి. 1450 రూపీస్ కాస్ట్ అయితే పడుతుంది. విత్ స్టడ్సే తీసుకోవాలండి, విత్ స్టడ్స్ అనమాట. సో సపరేట్గా స్టడ్స్ అయితే ఇవ్వడం అయితే కుదరదనమాట. ఎందుకంటే చాలామంది స్టడ్స్ అడుగుతున్నారు, లేదంటే వితౌట్ స్టడ్స్ చైన్ అడుగుతున్నారు అనమాట. అలా కొన్నిసార్లు స్టాక్ ఉన్నప్పుడేమో దానికి దానికి సపరేట్గా ఇస్తామని నేను వీడియోలోనే చెప్తున్నాను. బట్ కొన్నిసార్లు ఏంటంటే కరెక్ట్ ఇంకా సెట్కి మ్యాచింగ్ అయ్యేటట్టు ఇంకా ఎక్కువ ఎక్స్ట్రా లేనప్పుడు అయితే అలా ఇవ్వడం అయితే కుదరట్లేదు అనమాట. సో అది ఏది పాసిబుల్ అవుతుంది, ఏది పాసిబుల్ కాదనేది కూడా నేను వీడియోలోనే చెప్తున్నాను. అండ్ ఇంకొక నెక్లెస్ చూడండి, ఇక్కడ మీకు స్ట్రాబెర్రీ పంకిన్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేస్తాయి. సో ప్రీమియం క్వాలిటీ నక్షీలో లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ డిజైన్ అనమాట. ఇక్కడ మనం చూస్తున్నాము మోజనైట్ నెక్లెస్ అండి. ఎంత బాగుందో చూడండి, మంచి కలర్ కాంబినేషన్ అనమాట. ఇది ఈ మోడల్లో మనం లాస్ట్ టైం బ్లూ కలర్లో విక్టోరియన్ పాలిష్లో అయితే తీసుకొచ్చానమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఇప్పుడు గోల్డ్ పాలిష్లో అయితే వచ్చేసిందండి. ఎంత బాగుందో చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ చైన్ అండి. ఇది వచ్చేసి మీకు ఎంత బాగుందో చూడండి. ఇలా Mona Lisa beads with Swarovski pearls అనేది వచ్చేస్తాయి. మీకు ఇట్లా బ్లాక్ డైమండ్స్తో కింద ఇలా వచ్చేసి కస్టమైజేషన్ అనమాట. ఎంత బాగుందో చూడండి. అండ్ ఇక్కడ మనం చూస్తున్న ఎమరాల్డ్స్లో మామిడి పిందెల డిజైన్ అండి. హారం ఉంది, నెక్లెస్ కూడా ఉంది. సో మామిడి పిందెల డిజైన్ ఎమరాల్డ్ స్టోన్ వస్తుంది విత్ రూబీ స్టోన్ కూడా వస్తుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను క్లియర్ పిక్ కూడా చూపిస్తాను. ఇయర్ రింగ్స్ కూడా మీకు చాలా సింపుల్గా వచ్చేసాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ నెక్లెస్ చూడండి, లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ విత్ జుమ్కాస్ వస్తాయన్నమాట. ఇలా మనకు ఇలా చైన్ అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంది కదండి. సో బొట్టు మాల అంటారు కదా, సో ఆ నెక్లెస్ అనమాట. మల్టీ కలర్లో అయితే వచ్చేసిందండి. ప్రీమియం క్వాలిటీ ఉంటుందన్నమాట. ప్రీమియం క్వాలిటీ యాంటిక్ గోల్డ్ అయితే ఉంటుందన్నమాట. సో యాంటిక్ విత్ జడావులో మీకు న్యూ డిజైన్ అండి. ఈ చోకర్ అయితే చూడండి, చోకర్ డిజైన్ ఫస్ట్ టైం వచ్చిందనమాట. ఎంత యూనిక్గా ఉంది. ఫస్ట్ అక్కడ మీరు ఆర్డర్ పెట్టుకోండి, లేకపోతే లేదు. సో జస్ట్ ఒకసారి స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి, మీరు అబ్జర్వ్ చేయండి తర్వాత కూడా ఏంటి స్పెషల్ ఏంటి డిజైన్ అని. సో ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. I hope మీకు కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching. రేపటి వీడియోలో కూడా ఇంకొన్ని న్యూ మోడల్స్తో అయితే మేము ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ కూడా బాయ్ అండి.